సార్, మొబైల్ మిస్ అయింది, కంప్లైంట్ ఎక్కడ ఇవ్వాలి?
అందుకే ఈ జనం వెళ్ళ వెనకెళ్ళు.
సెల్ ఫోన్ ఎగిరిపోవడం ఏంటి? ఫోన్ ఎక్కడికి పోయి ఉంటుంది? ఎవరిదంతా చేస్తోంది? దేనికి? ఇదంతా ఒక ముఠా చేస్తున్న పనా లేక ఒకే వ్యక్తా? భయంగా ఉందండి.
లోకం అంతరించిపోద్ది అంటున్నారా? దానికి సూచన ఇది.
ఓజోనుకున్న కన్నం లాంటిదే ఆకాశంలో ఏదో బ్లాక్ హోల్ ఉందంట. అదే ఫోన్లన్నీ పీల్చి లాగేస్తుందంట.
హలో, ఊరుకోవయ్యా, అదేదో డ్రైనేజ్ హోల్ అన్నట్టు మాట్లాడుతున్నావు.
షేర్ మార్కెట్ లో వర్క్ సార్, సెల్ ఫోన్ లేకపోతే బతికే లేదు.
వాట్సాప్ సెల్ఫీ లేని లైఫ్ వేస్టే.
నేను మార్నింగ్ బాత్రూమ్ వెళ్ళేటప్పుడు కూడా మొబైల్ తీసుకువెళ్తాను. ఇప్పుడు చెయ్యలేనట్టు అయిపోయింది.
ఆయన కువైట్లో వర్క్ చేస్తున్నారు, సెల్ ఫోన్ లోనే కాపురం చేస్తున్నామండి.
కాంటాక్ట్స్ లో అమ్మ అనే నెంబర్ సేవ్ చేశాను. ఇప్పుడు మా అమ్మ ల్యాండ్ లైన్ నెంబర్ కూడా గుర్తులేదు.
అందులోనే నా bank account number, ATM pin, password అన్నీ ఉన్నాయి.
నేను నా లవ్ ప్రైవేట్ గా తీసుకున్న ఫోటోస్, వీడియోస్ అన్ని అందులో ఉన్నాయిరా. ఎవడైనా తీసి మ్యాటర్ సైట్ లో పెడితే.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఆండ్రాయిడ్ కు వేరే సెక్షన్ ఉందా?
ఓ ఉందే, నరసింహస్వామి గుడి పక్కన తెలుసుకుని పెట్టుకున్నారా? అడిగిపో.
సార్, చాలా సెంటిమెంట్ ఫోన్ సార్, కొంచెం హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్.
ఇవన్నీ కంప్లైంట్ రాస్తామంటయ్యా.
సెల్ ఫోన్ తాళిబొట్టు తాళి కట్టాను సార్, దాంతో పాటు తాళిపోయింది సార్. 10 సవర్లు సార్.
పెళ్ళం హింస లేదు, ఫోన్ బిల్ మిగిలిందని ప్రశాంతంగా ఉన్నట్టయ్యా.
సార్, ఇది గ్రహదోషం సార్, శనీశ్వరుడికి అభిషేకం చేస్తే సరిపోతుంది.
చాలేవయ్యా, నువ్వు ఒకటివే. కమిషనర్ గారు నన్ను రమ్మన్నారు.
Okay sir, thank you
sir. Telecom minister లైన్లో ఉన్నారు.
సార్, సీఎం ఫోనే పోయింది సార్. అవును సార్, మీ పిఏ నా ముందే ఉన్నారు, నేను మాట్లాడతాను సార్.
సార్, మినిస్టర్ గారి ఫోన్ సార్ ఫుల్లుగా రాళ్లతో బతుకుంటుంది సార్. 0.25 క్యారెట్ సార్, 526 రాళ్ళు సార్. సార్, 2 కోట్ల రూపాయలు సార్, కొంచెం మీరు ఎలాగైనా కనిపెట్టండి సార్.
అలాగే.
Thank you sir.
Sir, వీరు BSNL chief technical officer Ram Subrahmanyam.
please. SIM card ద్వారా ట్రాక్ చేస్తా ఉన్నారే, ఏమైంది సార్?
బిఎస్ఎన్ఎల్ మాత్రమే కాదు సార్, మిగతా ఏ నెట్వర్క్స్ అయినా సరే సిమ్ కార్డు ద్వారా ఒక్క ఫోన్ కూడా ట్రాక్ చేయలేకపోయాం సార్. అన్ని సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్లో ఉన్నాయి.
ఊళ్ళో ఉన్న మొత్తం ఫోన్లు కనపడకుండా పోయాయి. అదేకాక అన్ని స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. How is it possible?
నమస్కారం. ముఖ్యాంశాలు. సెల్ ఫోన్స్ హఠాత్తుగా మాయం, భయంతో ప్రజలు, పోలీస్ డిపార్ట్మెంట్ అయోమయం, నిపుణులతో చీఫ్ సెక్రటరీ అత్యవసర సమావేశం.
So doc, I think you know the situation. What is this? A phenomenon ఇది?
This is strange. ఇంతవరకు వచ్చిన నాసా స్టడీస్, ఇంటర్పోల్ రికార్డ్స్ అని చూశాను. ఇటువంటి విషయాన్ని లోకంలో ఎవరూ ఎక్కడా రికార్డ్ చేయలేదు. ఇప్పటికీ సైంటిఫిక్గా దీని గురించి ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
అదే క్లియర్గా తెలుస్తుంది. This is a terrorist attack. ఏదో పెద్ద ప్లానే వేశారు.
జరుగుతున్నదేమిటో అర్థం కాలేదంటే వెంటనే దేవుడి మీదనో టెర్రరిస్ట్ మీదనో నింద మోపటం మనకు అలవాటైంది.
ఒకవేళ వేరే గ్రహంలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తుంటారా?
కాదు సార్, ISRO reports ప్రకారం స్పేస్లో ఇప్పుడు కొత్తగా ఏ ఏలియన్ మూమెంట్ కానీ యాక్టివిటీ కానీ నమోదు కాలేదు.
ఇదే ఫీల్డ్లో రీసెర్చ్ కొనసాగిస్తున్న ఏదైనా ఒక ఇంటర్నేషనల్ కంపెనీ చేసే కుట్ర ఉంటుందేమో. I mean, ఇప్పుడున్న సెల్ ఫోన్ టెక్నాలజీని నిర్మూలించి వేరే కొత్త ప్రయోగం చేస్తున్నారు అనుకుంటాను. ఇది ఒక పబ్లిక్ డిస్ప్లే.
నాకు తెలిసి రెండే రోజుల్లో సిటీలో ఉన్న మొత్తం సెల్ ఫోన్స్ ఏదో పిచ్చుకల మళ్ళీ ఎగిరిపోవటం అనే టెక్నాలజీ <laughs> ఎక్కడా లేదు.
మేబీ ఇంతకుముందు ఇక్కడ ఒకరు ఫూలిష్ రోబోని కనిపెట్టారు కదా, అలాగే ఇంకో క్రాంక్ సైంటిస్ట్ కొత్తగా క్రియేట్ చేయాలన్న పిచ్చి ఆలోచనతో ఇంకో ఫూలిష్ రోబోని కనిపెట్టాడో ఏమో.
వీరెవరు?
చనిపోయారే ARD leader Bora, వారి కొడుకు దీనేంద్ర బోరా సైంటిస్ట్. వీరు ARDలో సీనియర్ డైరెక్టర్గా ఉంటున్నారు.
సార్, సెల్ ఫోన్స్ కనపడకుండా పోయిన ఆ రోజు ఇన్సాట్ 3D weather satellite నుంచి, GSAT-16 communication satellite నుంచి లభించిన డేటా విజువలైజేషన్. ఇక్కడ చుక్కలు చుక్కలుగా కనిపించేవన్నీ సెల్ ఫోన్స్. ఒక పరిమిత డిస్టెన్స్ తర్వాత ఆ చుక్కలన్నీ మరుగున పడుతున్నాయి, కనపడకుండా పోతున్నాయి. See sir, cell phones troposphere దాటలేదు. అంటే సీ లెవెల్ నుంచి 10 కిలోమీటర్లు దాటలేదు. దూరం చూశారంటే చెన్నై నుంచి 200 కిలోమీటర్ల రేడియస్ దాటిపోలేదు. ఈ లోపలే ఎక్కడో సెల్ ఫోన్స్ అన్ని కనపడకుండా పోయాయి. 4 ఫోర్సెస్సే మనకు తెలుసు: gravity, electromagnetic, strong nuclear, weak nuclear. Mobile phones మాత్రమే ఆకర్షించడం ఈ నాలుగిటి వల్ల కాదు. I believe this can be explain scientifically. Dot.
ఈ షాప్లో ఉన్న ఫోన్స్ అన్ని అద్దాలు పగలగొట్టుకొని మరీ ఎగిరిపోయాయంట్రా.
కంటైనర్ లారీ ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందయ్యా? గోవింద, ఇంకా ఆంధ్ర బోర్డర్ కూడా బండి దాటలేదా? ఇదిగో తెల్లారితే సేల్స్ అని ప్రకటన కూడా ఇచ్చానయ్యా. ఊళ్ళో ఒక్కడి దగ్గర కూడా సెల్ ఫోన్ లేదు. తెల్లారుజాము నుంచే వరదల తిరుపతిలో మళ్ళీ గుంపులుగా వచ్చి గుమ్మ ముందు నుంచుంటారయ్యా. తెల్లారి నుంచి నువ్వు ఇదే కోత కోస్తున్నావు.
అన్నా, ఏంటన్నా టుంటుమన్నా ఆ సౌండ్?
రే, ఇప్పుడు వచ్చే పాటలన్నీ ఇట్టాగే ఉంటున్నాయిరా.
అన్నా అన్నా అన్నా, లోపల ఎవరో గుణపంతో గుచ్చుతున్నారన్నా.
లోపల ఉంది సెల్ ఫోన్స్ లోడే కదరా.
లోడ్ రాగానే ఇంటికో ఫోన్ చేయి.
అలాగే సార్.
రేపొద్దున పోలీస్ ప్రొటెక్షన్కి చెప్పావుగా?
డబ్బులు ఇచ్చాను సార్, పొద్దున్న 5:00కల్లా వచ్చేస్తారు.
సరే
సార్. రేపు సేల్ చేసే సెల్ ఫోన్స్ కూడా ఎగిరిపోతే?
మనకేదో చేటు కాలం మొదలైందని అర్థం. మనకు మాత్రమే కాదు, ఊరికి కూడా. మాతా మధుర మీనాక్షి, అందరినీ చల్లగా చూడమ్మా. అయ్యో, ఏంటా సౌండ్?
సార్ లోడ్ వచ్చింది సార్.
ఎవర్రా నువ్వు?
రామ్మూర్తిని సార్. లోడ్ వస్తే ఫోన్ చేసి చెప్పమన్నారుగా, వచ్చింది సార్.
ఎక్కడ్రా?
మీ ఇంటికే సార్.
Hello sir.
Commissioner Rajendra asked me to come here.
Please come in. Jayant Kumar మర్డర్లో human presence ఉన్నట్టు ఏ అనవాళ్లు లేవు. చనిపోయింది ఓ సెల్ ఫోన్ మర్చెంట్ కావడం వల్ల కరెంట్ ఇష్యూకి ఏదైనా క్లూ దొరకచ్చని మిమ్మల్ని రమ్మన్నారు. ఆయన ఫ్యామిలీ అంతా గుడికెళ్ళారు. ఆయన ఒంటరిగానే ఉన్నారు. పని వాళ్ళకి ఏం తెలియదు. ఓ ఫింగర్ ప్రింట్ కానీ ఫుట్ ప్రింట్ కానీ ఏవీ లేవు. పేలిపోయినట్టు బాడీ అంతా ముక్కలు ముక్కలయ్యింది. కానీ ఎక్స్ప్లోజివ్స్కి సంబంధించిన ఏ దాఖలాలు లేవు. సాత్వికాలో ఈరోజు సెల్ ఫోన్ సేల్స్ అని పెద్దగా ప్రకటన కూడా చేయించారు. లోడ్ తెచ్చే కంటైనర్ ఏమో యాక్సిడెంటే పల్టీలు కొట్టి పడిపోయింది. అందులో ఉన్న సెల్ ఫోన్స్ అన్ని కనిపించకుండా పోయాయి. అసలు ఏమీ అర్థం కావట్లేదు సార్.
ఇక్కడ సెల్ ఫోన్స్ ఉండటం ఎవరికో ఎందుకో నచ్చలేదు.
ఇవన్నీ థౌజండ్స్ ఆఫ్ సెల్ ఫోన్స్లోని silicon enamel and polycarbonate dust. Different brands, different డేట్స్లో manufacture చేయబడ్డవి.
జయంత్ కుమార్ని చంపింది సెల్ ఫోన్స్ అనంటే నమ్ముతారా?
సెల్ ఫోన్స్ చంపటమా? ఏంటి సార్ మీరనేది?
కనపడకుండా పోయిన సెల్ ఫోన్స్ అన్నీ ఇక్కడికి వచ్చాయి. అవన్నీ ఇక్కడికి ఎలా వచ్చాయో ఎక్కడికి పోయాయో కనిపెట్టాలి. డాట్.